నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము కుజ నక్షత్రం మృగశిర నక్షత్రానికి సంబంధించిన వారికి, అంటే ఆ నక్షత్రంలో జన్మించిన వారికి ఈ రోగాలు వృద్ధి చెందవచ్చు, వచ్చే అవకాశం ఉన్నది అని మనము చెప్పవచ్చు. అవి చూసుకున్నట్టయితే నేత్రానికి సంబంధించిన వ్యాధులు, చర్మానికి సంబంధించిన వ్యాధులు, ఎలర్జీలు, పక్షవాతము, అలాగే మలబద్ధకము, మూలశంక, అధిక రక్తపోటు, సయాటికా, ఇటువంటి ప్రాబ్లమ్స్ వీరికి ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మృగశిర రెండు పాదాలు వృషభంలో, మిథున రాశిలోకి రెండు వెళ్తాయి కాబట్టి వారి వారి లగ్నము, నవగ్రహ స్థితి, రాశి వీటన్నిటినీ కూడా అనుసంధానం చేసుకుంటూ ఏ ఏ మహర్దశ నడుస్తోంది, గోచారాన్ని బట్టి ఇది తగ్గుతుందా, టైం తీసుకుంటుందా, షష్టమ అష్టమమా వ్యయమా, వేటి కనెక్షన్ వచ్చింది, ఇవన్నీ కూడా తీసుకొని మనము చెప్పవలసి ఉంటుంది, నిర్ధారించవలసి ఉంటుంది. వాటికి అనుసంధానం చేసుకుంటూ మనం జ్యోతిష్యపరమైన రెమెడీస్ అనేది చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా జప, దాన, హోమము, రత్నము ఇవన్నీ కూడా దానాలు కూడా మనము చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.